అతధ్యాయేత్ కపిశ్రేష్టం చతురావరణాన్వితం వామభాగాం సీతాం పత్నీం సూర్యపుత్రీం సువర్చలాం పశ్యంతం స్నిగ్ధయా దృష్టాస్తవక్త్రముఖాంబుజం చిత్రచామర సంరిక్తం విరసాజ్యేష సేవితం ముక్తాహారగణోపేతం రత్నకుండలభూషితం దైవీభూషితగ్రీవం కనకాంగదధారిణం నానామణి సమోత్కీర్ణ కిరీటోజ్వలశేఖరం మేఘలాధామ సంవీతం మణినూపురశోభితం పద్మాసనే సమాసీనం పీతాంబర సమన్వితం తుభ్యం దాస్యామి హనుమద్దేవ ప్రణతోస్మిం పదాంబుజే. ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నెలలో కుజగ్రహ సంచారంతో కూడినటువంటి ఈ యొక్క కర్కాటక రాశికి సంబంధించి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. విద్యార్థులు, గృహిణులు విషయానికి వస్తే విద్యార్థులు సాధారణంగా వాళ్ళు అనుకున్నంత మేరకు ఉత్తీర్ణత సాధించలేకపోవచ్చు. వాళ్ళు రోజువారీ లాగానే ఎప్పుడూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నా అనుకున్నంత వరకు అంటే ఎక్స్పెక్ట్ చేసినంత రిజల్ట్ రాకపోవచ్చు. ఇక గృహిణుల విషయానికి వస్తే ధన వ్యయము, ఖర్చు, కాస్త చిన్న చిన్న ఇంట్లో చిరుబుర్లు ఇలాంటివి అధికంగా జరిగే అవకాశం ఉంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఎప్పుడైతే ఈ యొక్క ఉద్యోగస్తులు వారు చేసేటువంటి పని విషయంలో ఏవైనా సరే జాప్యం జరుగుతుంది అంటే అలర్ట్గా ఉండండి, లేట్ అవుతుంది అంటే అలర్ట్గా ఉండండి. ఎందుకంటే ఏదో ఒక కారణం వల్ల అవుతున్నటువంటి ఆలస్యము దాన్ని తగ్గించి మీరు పనిని శీఘ్రం చేయడం చాలా ఉత్తమం. ఇక చెప్పాలి అంటే వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ప్రథమార్థం అంతా కూడా అద్భుతంగా ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో కూడా మూడవ వారంలో అంత శ్రేయస్కరమైనటువంటి వ్యాపారాభివృద్ధి కలగదు. ఇక చెప్పాలి అని అంటే ద్వితీయార్థంలో ఉన్నటువంటి నాలుగో వారం మంచి ఉత్తమమైనటువంటి రిటర్న్స్ చూడగలరు. అంటే ఇవ్వాల్సినటువంటి ధనం ఇచ్చేటువంటి వాళ్ళు కానీ పరస్పర వ్యాపార సంబంధిత విషయాలు కానీ అద్భుతంగా ఉంటాయి. ఇంకా ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారి విషయానికి వస్తే సినీ రంగంలో ప్రముఖులు ఇంకా కొంత ప్రముఖులతో కలవడము, అనుకోనటువంటి ప్రాజెక్టులకు పనిచేయడము, ఎడిటర్లు కానీ కెమెరామెన్స్ కానీ వీళ్ళందరి విషయంలో కూడా ఎక్స్పెక్ట్ చేయనంత అప్రిషియేషన్స్ రావడము, ఎన్నడూ చూడనటువంటి ఇవి ఈసారి అధికంగా చూసేటువంటి అవకాశం ఉంది. ఇక ప్రత్యేకంగా రాజకీయ రంగానికి వస్తే గనక ఒక మనిషి వల్ల మీరు చేసేటువంటి పనులలో జాప్యం చేకూరేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే ఎవరి వల్ల ఆలస్యం అవుతుందో తెలుసుకొని అక్కడితో మీరు దాన్ని ఆపడం వల్ల ఆలస్యం కాకుండా ధనవ్యయం కాకుండా కూడా ఉంటుంది.
ఇక రైతులు, అలాగే చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళ విషయానికి వస్తే సాధారణంగా వీళ్ళు ప్రతీ నెలలాగానే ఈ నెల కూడా ఎంతో ఉత్సాహపూర్వకంగా పనులు చేస్తారు. విషజ్వరాలు కానీ విష కీటకముల వల్ల ఇబ్బంది చాలా వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యం కాస్త జాగ్రత్తగా ఉంచుకోవడం మంచిది. ఇక పిల్లలు దగ్గర లేకుండా కాస్త వృద్ధాప్యంలో ఉన్నటువంటి వాళ్ళ విషయానికి వస్తే దయచేసి మీరు మీ ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్త వహించండి. నరాలు ఒకవైపు తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయి అంటే కూడా మీరు కాస్త జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా గుండె సంబంధితమైనటువంటి విషయాల్లో ఆలస్యం చేయడం కానీ అశ్రద్ధ చేయడం కానీ చేయకండి. ఎవరికైతే గుండె పోటు కానీ గుండెకు సంబంధించి ఇబ్బందులు కానీ వస్తున్నాయంటే మూడు రోజుల ముందు నుంచే సిగ్నల్స్ ఇస్తుందట. కాబట్టి అది తెలుసుకొని శీఘ్రం మీ యొక్క వైద్యుల దగ్గరికి వెళ్ళి చూయించుకోవడం చాలా మంచిది. అయితే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళు దయచేసి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని మార్చుకునే ప్రయత్నం మాత్రం చేయకండి. ఎందుకంటే మీరు ఏదైతే నిర్ణయం తీసుకున్న తర్వాతకి వెరిఫికేషన్ చేసుకునేటువంటి మనస్తత్వం, వాళ్ళు ఎన్ని చెప్పినా లా నష్టం మాత్రం మీకే. ఏదైనా ముందుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటూ ఉన్నారో, ఎవరైతే ఈ యొక్క విదేశాల్లోకి వెళ్ళి ఉద్యోగం చేయాలి అనుకుంటున్నారో పేపర్ వర్క్ ప్రాపర్గా ఉంటేనే వెళ్ళండి. లేకుంటే విదేశాలకు వెళ్ళి చాలా కష్టాలు అనుభవించేటువంటి అవసరం, విషజ్వరాల బారిన పడేటువంటి అవకాశం కూడా ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు. మీకు పర్సనల్గా మీ పూర్తి జాతకం తెలుసుకోవాలి అంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్, టైం పంపిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే తీసుకొని అరవై నుండి డెబ్బై పేజీల్లో విశ్లేషణతో మీ జాతకం మీకు అందించడం జరుగుతుంది. ఇక ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. జనవరి ఇరవై నాలుగు నుండి ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు కూడా కుజుడు సంచరిస్తూ మిథున రాశి గుండా ఆ తర్వాతకి ఏప్రిల్ వరకు కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు. దీని వలన ద్వాదశ రాశులకి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, అలాగే చాలా మంచి చేకూరేటువంటి రాసులకి కూడా ఉన్నాయి. అయితే అన్ని విభాగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, సినీ రాజకీయ రంగాల వాళ్ళు, అలాగే రైతులు, చేతి వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, కుల వృత్తులు చేసుకునేటువంటి వాళ్ళు, పాపం తల్లిదండ్రుల నుంచి దూరంగా నివసిస్తూ ఒంటరిగా నివసిస్తున్న వృద్ధులు, అలాగే విదేశాలకు ప్రయాణం చేయాలనుకునేటువంటి వాళ్ళు, అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి గురించి కూడా మనం కొన్ని రెమెడీస్ చెప్పుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రం అంటుందండి. ఈ నీలా సరస్వతి స్తోత్రము రోజుకు ఒక్కసారైనా సరే చదువుకోవడం చాలా చాలా శక్తినిస్తుంది. అయితే సరస్వతి యంత్రము అని ఉంటుంది. ఆ యంత్రం మీరు మామూలుగా గూగుల్లో చూసినా సరే దొరుకుతుంది. ఆ యంత్రంలో నెంబర్స్ ఉంటాయి. ప్రతిరోజు పిల్లలకు కొత్త నోట్బుక్ పెట్టేసి ఆ యంత్రాన్ని రోజు వాళ్ళతోని గీయించి వాటిపైన రాయించి మధ్యలో కొంచెం అంత కుంకుమ పెట్టి ఇలా రాయండి. ఆ కుంకుమ రోజంతా ఉండాలని కూడా ఏం లేదు. ఇలా చేయడం వల్ల కూడా సంపూర్ణమైనటువంటి వాగ్దేవి కృపాకటాక్షాలు పిల్లల యందు ఉంటాయి. అలాగే గృహిణుల విషయానికి వస్తే ఫిబ్రవరి మాసంలో గుప్త నవరాత్రుల్లో భాగంగా శ్యామలాదేవి నవరాత్రులు జరుగుతాయి కాబట్టి అమ్మవారి యొక్క నవరాత్రులు అప్పటికే ప్రారంభమై ఉంటాయండి. మరి ఎలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో కనీసం తొమ్మిది సార్లు గౌరమ్మను తయారు చేసుకొని మీ ఇంట ఒక మంచి ప్లేట్ చూసుకొని దాంట్లో గౌరమ్మను పెట్టేసి, తమలపాకు లాంటిది పెట్టొచ్చు కానీ వాడిపోతుంది, వడలిపోతుందండి అనేటువంటిది చెబుతున్నారు. కాబట్టి ఒక మంచి ప్లేట్ చూసుకొని దానిపైన అమ్మవారిని గౌరమ్మగా మీ వీలును బట్టి చేసుకొని, మనకు అమ్మవారు ఎలాంటి వర్ణంలో ఉంటారు అనంటే మరకత వర్ణము అని అంటారు. కాబట్టి అలాంటి మరకత వర్ణంలో ఉండేటువంటి కుంకుమతోని అమ్మవారికి అర్చన చేయాలి. అది ఎలా చేస్తారండి అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అంటే అమ్మవారికి సంబంధించినటువంటి వర్ణనలో మనకు కుంకుమ దొరుకుతుంది. ఆ కుంకుమే కుబేర కుంకుమ. ఆ కుంకుమతో ఈ నవరాత్రుల్లో నవమ అంటే తొమ్మిది సార్లు కుంకుమార్చన చేయడం వల్ల సంపూర్ణ శ్యామలా కృపా కటాక్షాలు అందుతాయి. ఆ కుంకుమని తొమ్మిది రోజుల తర్వాతకి పచ్చకర్పూరం వేసి దాచుకొని ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ధరించడం వల్ల ఎన్నో రకాలైనటువంటి కష్టములని కూడా అమ్మవారు కడతీరుస్తుంది అని శాస్త్రోక్తంగా చెప్పడం జరిగింది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో చాలా వరకు ఉన్నటువంటి ఇబ్బందులు ఎలా వస్తున్నాయి అని అంటే శత్రు భయము కానీ, లేదా ఉన్నటువంటి అధికారులు ఏవైనా సరే ఉద్యోగంలో నుంచి తీసివేస్తారు అనేటువంటి భయం కానీ కలుగుతుందేమో అన్న భయం అధికంగా ఉన్న కారణం వల్ల వీరు ఆంజనేయ స్వామి యొక్క లాంగూలా స్తోత్రం చదువుకోవడం చాలా మంచిది. రోజుకు ఒకసారన్నా హనుమత్ లాంగూలా స్తోత్రం విన్నా చదివినా సంపూర్ణ కృపాకటాక్షాలు అందుతాయి. ఇది వ్యాపారస్తుల విషయంలో కూడా అలాగే చేయడం ఎంతో మంచిది. వీరు ప్రత్యేకంగా రోజు దీపారాధన చేసేటప్పుడు ఉద్యోగస్తులైతే నువ్వుల నూనె ఆముదం కలిపి, అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వ్యాపారస్తులైతే అమ్మవారి యొక్క విప్ప నూనెతోని పూజ చేయడం చాలా విశేష వ్యాపారాభివృద్ధి కలుగుతుంది. ఇక మనం ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క రాజకీయ రంగాలు, సినీ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రత్యేకంగా దుర్గా కవచాన్ని చదవడం కానీ వినడం కానీ ఎంతో శక్తినిస్తుంది. అమ్మవారు మీకు మీ కుటుంబం చుట్టూ కూడా ఒక రక్షణ వలయంలా ఏర్పడి ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ఇక ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారే కాకుండా చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, లేదా కుల వృత్తులు చేసుకునే వాళ్ళు కానీ, అలాగే రైతులు కానీ భూ సంబంధితమైనటువంటి అనుకూల స్థితి కలగాలి కాబట్టి నిత్యము రోజు ఒక మంత్రం చదువుకోవాలి. ఒకటే మంత్రం రోజు చదువుకోవాలి. ఏమిటా మంత్రం అంటే శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని చదవడం వల్ల ఈ విభాగంలో ఉన్న వారందరికీ కూడా అనుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో ఇబ్బంది పడుతూ ఉన్నారో, విదేశాలకు ప్రయాణమై ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే విశేషమైనటువంటి వివాహం కోసం ఎదురు చూస్తూ అంటే ఏజ్ మరీ ఎక్కువైపోయి వివాహం కావట్లేదని ఎదురు చూస్తున్నారో, సంతానం కావట్లేదు అని ఎదురు చూస్తున్నారో వారు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదువుకోవడం మంచిది. దక్షిణామూర్తి స్తోత్రము వీరికే కాదండి, అందరూ కూడా చదవచ్చు. ఆ దక్షిణామూర్తి స్తోత్రం చదివితే పరమశంకరు అంటే ఆది శంకరాచార్యుల వారే స్వయంగా చెప్పారు, ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని దోషములు ఏమున్నా సరే తీసేసేటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఏది అంటే దక్షిణామూర్తి స్తోత్రం. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా చేసుకోవడం విశేష విశేష ప్రతిఫలాలు దక్కుతాయి. చాలామంది ఇవన్నీ కాదండి, మీరు ఎలా చెబుతూ ఉన్నారు జాతకము, మేము జాతకం గురించి పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాం, మీరు ఎలా చెప్పగలుగుతున్నారంటే గోచార రీత్యా మాత్రమే మేము మీకు జాతక విశ్లేషణ అనేది ఇలాంటి రెమెడీస్ అనేవి చెబుతున్నాం. నిజంగా మీ పూర్తి జాతకం ఏంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే కింద కనిపించే నెంబర్కి మీ పేరు, date of birth, time, place అన్నీ కూడా పంపిస్తే పూర్తి వివరాలతోని మీ జాతకం అంతా కూడా విశ్లేషణతో మీకు చెప్పి పూర్తిగా అనుకూలంగా మీకు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో డేట్ ఆఫ్ బర్త్, టైము లేకుండా ఎవరన్నా జాతకం చెప్తానంటే నమ్మకండి. ఎందుకంటే అందులో పూర్తి విశ్వాసంగా చెప్పడం కుదరదని. ఎందుకంటే పేరు బలం కల వాళ్ళందరూ ఒకేలా ఉంటే ఈ ఇబ్బంది ఏమిటి, మంచి పేరు ఏదో అందరూ అదే పెట్టుకుంటారు కదా. కాబట్టి పేరు వల్ల వచ్చేటువంటిది కేవలం పావంతు మాత్రమే, పూర్తి వందకు వంద శాతం ఆ పేరు బలం మీద వచ్చేటువంటివి ఉండవు. కాబట్టి వీలైనంత వరకు కూడా పేరు బలంతో చెప్పేటువంటి దాని గురించి నమ్మకండి. మీ పూర్తి డేట్ ఆఫ్ బర్త్, టైం ఉన్న వాళ్ళే జాతకం గురించి తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదా ఇప్పుడు మేము చెబుతున్నటువంటి గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు మీ పేరు బలంపై మీరు సరిచూసుకోవచ్చు. ధన్యవాదాలు.